రామచంద్రుని ముద్రిక చేగొని అశ్రులు నిండిన కనుల కద్దుకొని మధురా స్మృతులు మదిలో మెదాల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశ్లేషమనుకొని జానకి పలికే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో ఎన్నడు రాముడు ఇటకే తెంచునో ఎన్నడు రావణుని హతము చేయునో లక్ష్మణుండు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల రూపుమాపునో సుగ్రీవుడు తన వానరసేనతో చుట్టుముట్టి లంకను గూల్చునో అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో రామలక్ష్మణులు వచ్చుదాకను బ్రతుకనేత్తురా అసురులు నన్ను రావణుడు సగిన ఏడాది గడువు రెండు నెలలలో ఇక తీరిపోవు ప్రాణములను అరచేత నిల్పుకొని ఎదురు చూతుని రెండు మాసములు అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. నీవలెనే శ్రీరామచంద్రుడు నిద్రాహారములు మరచెనమ్మ ఫల పుష్పాదులు ప్రియమైనవి గని ఆ సీతాయన్ని శోకించునమ్మ నీ జాడ తెలిసి కోదండపాణి తడవు చేయకే రాగలడమ్మా అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చింతన నిలిచే. ఓ హనుమంత నినుగనినంత నాలో కలిగే ప్రశాంతత కొంత వానరోత్తమా నిను వినినంత నే పొంది తిని ఊరట కొంత రాముని వేగమే రమ్మని తెల్పుము రెండు నెలల గడువు మరువబోకుము అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్, జై హనుమాన్.